దూరంగా పారిపోతావే.
రేపు మహాపాపం, నాకంత ధైర్యం లేదు.
ఏయ్, ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే రేపు చేస్తారా? రేపు మళ్ళీ కాయలు ఎక్కడైనా కనిపించారా చొంగ పడుద్ది.
నువ్వు బలేవాయనమ్మా, రేపు చేయించుకోవడం ఇష్టం లేకపోతే పారిపోవచ్చుగా. ఇలా చెప్పగొట్టాలా?
ఇంకొంచెం కింద కొట్టుంటే నా సంసారమే మట్టి ఖర్చుపోయేది. పోనీలే బాబు, మగాళ్ళన్నా జాలి కూడా లేకుండా కరాటీ షాపులు కొట్టావు.
నా బట్టలు ఎవరు తీస్తారా? ఇప్పుడు మీ బట్టలు ఎవరు తీయండి.
డైలాగు లాగుతావా? నేనంత మట్టికి ఏ కుర్ర పిల్లనే చూడలేదు. నిన్న పోతాం అనుకుంటే నువ్వు చెప్పనే లేదు.
రే, ముందు మీరు బట్టలు ఎవరు తీయండి.
తప్పదంటావా?
తప్పదు. తొందరగా. ఏ పంతులు, నువ్వు కూడా పోసి ఎవరిది? ఏయ్, అది కూడా.
నువ్వు వద్దమ్మో, దడుచుకుంటావు, నువ్వు చిన్నపిల్లవే.
ఏయ్, ఓడదీయండి.
ఎందుకంటే లోపల కట్రారు కూడా లేకుండా ఫ్రీగా వదిలేసా.
అయితే వద్దులే, మీ దగ్గర మీ ప్యాంట్లు ఉంచుకోండి. ఈసారికి క్షమించి వదిలి పెడుతున్నాను. మళ్ళీ ఎప్పుడైనా ఎక్కడన్నా నాకు కనిపించారో చొంగ పడుద్ది.
ఒరే పిల్లక బంతులు, ఇలా రారా. ఏ ముహూర్తం పెట్టావురా? రేపు జరగలేదనా?
జరగదు, ఎందుకంటే నేను చూసిన పంచాంగం పోయిన సంవత్సరం అని నా తుస్సు. ఓరి నీ పిలకలో నా సన్యాసం ఇప్పుడు నీకు దొరుకుతుంది రేపు.
సాక్షాత్తు ఆ పరమేశ్వరుని చూసినట్లుంది. నన్ను ఆశీర్వదించండి.
శతాయుష్మాన్ భవ. నువ్వెక్కడికి వెళ్తున్నావో ఎందుకు వెళ్తున్నావో నాకు తెలుసు తల్లి, కానీ నీ కోరిక నెరవేరదు.
స్వామి, శపిస్తున్నారా? నేను మీకు ఏమంత అపకారం చేశాను?
లేదు తల్లి, నీ సహాయం అర్థించడానికి వచ్చాను.
తమరికి ఏం కావాలి?
నీ త్యాగం, శివ మీద నీ ప్రేమని.
ఏం త్యాగం చేయాలి? అందువల్ల మీ కలిగే ఉపకారం ఏమిటి?
నాకు కాదు, ముఠా కక్షలతో హత్యలతో రక్తసిక్తమవుతున్న ఈ రాయలసీమకు.
స్వామి, అసలు మీరేమంటున్నారు అంటే నాకేం అర్థం కావట్లేదు.
శివతేజ కలెక్టర్ ఈ రాయలసీమకు రావాలి, ముఠా కక్షలు అంతమవ్వాలి. కరువు కాటకాలతో రాళ్లసీమగా మారిన ఈ రాయలసీమకు మళ్ళీ రతనాల సీమగా మార్చాలమ్మా.
అందుకు నా ప్రేమను ఎందుకు త్యాగం చేయాలి స్వామి?
శివుడు ప్రళయకాల రుద్రుడై మూడో కన్ను తెరిచి ఆ భూపతి లాంటి నరరూప రాక్షసుని అంతం చేయాలంటే పక్కన పార్వతి ఉండకూడదమ్మా.
స్వామి, శంకరుడు అర్ధనారీశ్వరుడు, భవానీ అతనిలో సగమ భాగమని మీరే చెప్పారుగా స్వామి.
తెలుసు తల్లి, కానీ శివుడికి ఏ బంధాలు ఉండకూడదు. అందుకే నిన్ను చేతులు చాచి యాచిస్తున్నా.
స్వామి, ఇంతకంటే నా ప్రాణం ఇమ్మంటే ఆనందంగా ఇచ్చేస్తాను. అంతేగాని శివాన్ని మర్చిపోమనంటే మీకు న్యాయం కాదు. అలా అనడానికి మీకు మనసు ఎలా అవుతుంది?
మనసు, నాకు మనసు లేదు. ముఠా కక్షల్లో నా విజయేంద్రి బలైపోయినప్పుడే నా మనసు చచ్చిపోయిందమ్మా. అన్నని కలవరిస్తూ ఆ దిగులుతో నా దుర్గ నన్ను విడిచి వెళ్ళినప్పుడే నా హృదయం పాషాణం అయిపోయిందమ్మా. ప్రేమ, అనురాగం, ఆనందం, జాలి అన్నీ నా దుర్గతోనే సమాధయ్యాయమ్మా.
మీ జీవితంలో ఇంత విషాదం దాగి ఉందా?
ఇప్పుడు నన్ను బ్రతికిస్తున్నది ఆనాడు చావు బ్రతుకుల్లో ఉన్న నా విజయేంద్రకి ఇచ్చిన మాట ఒక్కటేనమ్మా. రాయలసీమ బ్రతుకు ఇప్పుడు నీ చేతిలో ఉంది. ఏమంటావు తల్లి?
అలాగే స్వామి, మీరు చెప్పినట్టే శివాన్ని మర్చిపోతాను. ఇంకెప్పుడు అతను నా జీవితంలో రానియడానికి ప్రయత్నించను. స్వామి, ఇంతకు శివకి మీకు ఏంటి సంబంధం?
సృష్టి రహస్యం సమయం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది తల్లి.
అలాగే స్వామి, ఇక మీదట శివని మర్చిపోతాను. అతను నా జీవితంలో రానియడానికి ప్రయత్నించను. నన్ను ఆశీర్వదించండి స్వామి.
నువ్వు చేసిన ఈ త్యాగం నీకు జన్మనిచ్చిన ఈ భూమికే ఊపిరిపోస్తుంది తల్లి. 1000 ఏళ్ళు చల్లగా వర్ధిల్లు. కాచుకోండి, త్రిశూలం వస్తుంది, కాచుకోండి. రే భూపతి, నీ చావు దగ్గర పడింది, చావడానికి సిద్ధంగా ఉండు.
షకీలా, ఈ లేలేత బుగ్గల్ని బూరెల్ని నమ్మలేస్తా, నీ చికెన్ ముక్క లాంటి పెదవుల్ని జుర్రుకుంటా.
ఆడపిల్ల సిగ్గులంటది, అగ్గిపిల్ల అంటుకుంటది, ఆడపిల్ల జంటకుంటుంది, అందమిప్పుడే అంతగట్టుకో చేసుకో. ఆడపిల్ల సిగ్గులంటది. సగమైపోయే చేసుకోమని నా ఇష్టం. సగమైపోయే చేసుకోమని నా ఇష్టం. అందానికో అందం ఉంది, ఇప్పుడు మంచిగా ఉంది. అగ్గిపిల్ల భగ్గుమంటది, ఆడపిల్ల సిగ్గుమంటది.
కొండ సరిగే నా పుష్పం. కొండ సరిగే నా పుష్పం. కంటి చూపులో గాలం ఉంది, ఒంటి నిండా బంగారం ఉంది. కొంత లాభము కొంత నామతో
ఆడపిల్ల
ఆడపిల్ల సిగ్గులంతది.
అబ్బా, వీడికి ఎలా పాలా లేదు, ఎప్పుడు చూసినా అయితే సీను. ఏయ్ షకీలా, నువ్వు లోపలికి పో.
నాయనా కొంపలు మునిగిపోయినట్టే రావాలా? నాయక నాగేంద్రబాబుది అచ్చూరు ఈ పోలికే. ఆ వయసులో నువ్వు రోజుకు 4 ఆటలు ఆడేవాడి. ఇప్పుడంటే నరాల బలహీనత, కీళ్ళ నొప్పులు. శృంగారం చేసే వయసు దాటి చూసే వయసుకు వచ్చావు నా తుస్సు.
పంతులు, నీ పిలక పీక నిన్ను.
నాయన అంత గొప్ప ఆటగాడా? అట్లయితే లింగలింగం అంటూ నన్ను ఒక్కండే కన్నాడే తీరికలేక. అదే నాయక, చంపటాలు, నరకటాలు, ఇల్లు తగలబెట్టడాలు, సంసారాలు కోరుకోటాలు, వీటిల్లోనే తలములపై ఉండేవాళ్ళం కదండి నా తుస్సు. ఇంకా తీరిగ్గా పిల్లనే టైం ఎక్కది?
కనే తీరిక లేక కాదు పంతులు, కనడం ఇష్టం లేక.
ఊరుకో నాయక, నీది మరీ సోద్యం.
సోద్యం కాదు పంతులు, నిజం. ఒకరికి నలుగురిని కంటే అన్నాదమ్ములని కూడా ఆలోచించకుండా చివరికి ముఠాలు కట్టి నరుక్కొని చేస్తారు.
అందుకేనా నీ అన్న రంగారెడ్డిని వేసేసింది?
ఫ్యాక్షనిస్ట్కి అన్న, తమ్ముడు, అక్క, బావ, అల్లుడన్న సంబంధాలు ఉండకూడదు. సమయం వస్తే కన్న కొడుకుని కూడా చంపాలి లేదా చావాలి.
నిజమే నాయక, నేను చూస్తుంటే తెలియదా నా తుస్సు. ఆయన కోపం వస్తే నన్ను కూడా వేసేస్తావా? అందులో సందేహమే ఉంది నా తుస్సు.
పంతులు, అబ్బా కొడుకుల మధ్య చిచ్చు పెడితే నా కొండకా నిన్ను.
నాయన, బ్రాంచ్ జాబ్ కాంట్రాక్ట్ మనకే వచ్చిందా?
ఆ జయసింహారెడ్డి గారు గద్దలా తన్నుకుపోయాడు. ఆ కొత్త కలెక్టర్ గారు ఎంత బెదిరించాలో కూడా ఎవడయ్యా ఈ జయసింహారెడ్డి?
ఈ సీమకొచ్చిన మరో సింహం నాయక నాగేంద్రని హైదరాబాదు ఏమవుతుడు ఉతికారండి. ఎవరికి చెప్పొద్దన్నావు కదు చూడనాయక.
నా కొడుకుని కొట్టినాడా? అట్టయితే వాడి చేతులు నరకాల్సిందే. ఎందుకు కొట్టినాడు?
మా చోట నాయకుడు శృంగార ప్రయత్నం తెలిసిందే కదా. ఇది సీమ కాదు సిటీ అన్నా నా మాట ఖాతరు చేయకుండా మన డిఎస్పి భుజంగం కూతుర్ని బలాత్కరించబోయాడు. అంతే, ఆ జయసింహారెడ్డి గారు మక్కిలేరన్నా నా తుస్సు. ఈ సంగతి ఇంకెవరికైనా చెప్పావా? ఆ పని మీద ఉన్నా పంతులు బయట. ఈ సంగతి ఇంకెవరికైనా చెప్పావా? ఆ పని మీద ఉన్నా.
ఆ జయసింహారెడ్డి గారు, కొత్త కలెక్టర్ గారు క్యాన్సర్ రోగంలా మనం తినేస్తారు. మనమే వాళ్ళ పాలిట ఎయిడ్స్ రోగంలా చంపేయాలి. కిల్లర్ కాళీగాడిని ముషీరాబాద్ సెంట్రల్ జైలు నుంచి ఎలాగోలా రప్పించండి.
ఆ సంగతి నాకు వదిలేయండి. నేను వెంటనే హైదరాబాద్ వెళ్ళి ఎవరికి వేయాల్సిన మేత వాడికి వేసి ఆ ఖాళీగాన్ని బయటికి తీసుకొస్తా.
భుజంగం, ఎంత ఖర్చు అయినా పర్వాలా, ఆనా కొండగాళ్ళు బ్రతకూడదు. పగోడు ప్రాణాలతో ఉండనిస్తే బాంబులు ఒళ్ళో పెట్టుకోవడమే. భుజంగం, నీకెంత డబ్బు, ఎన్ని బాంబులు, ఎన్ని కత్తులు కావాలన్నా తీసుకుపో, ఆనా కొండగాళ్ళు బ్రతకూడదు.
ఎవరా నువ్వు నా ఇంట్లోకే నేరుగా వస్తున్నావు?
ఎవడో దొంగ సన్యాసి చందా కోసం వచ్చి ఉంటాడు నా తుస్సు. అవునా, చందా కోసమే వచ్చాను.
ఏం కావాలి?
నీ ప్రాణాలు.
ప్రాణాలు తీసుకోవడమే కానీ ఇచ్చే అలవాటు ఈ భూపతి రెడ్డికి లేదని నీకు తెలియదా?
ఏ భూపతి, నువ్వు తొందరలో చావబోతున్నావు, అది గుర్తు చేయడానికే వచ్చాను.
నా ప్రాణాలు తీసేంత మగాడివా? ఎవడ్రా నువ్వు?
నేనెవర్నా? చూడు, నా కళ్ళల్లోకి చూడు, నిద్రవసర నీ గుండెన పట్టిలో కలిగి చూడు. నేనెవరో పోల్చుకున్నావా?
నువ్వు
వీరేంద్ర, ఒకనాడు నీ కంటికి నిద్ర లేకుండా చేసి నీ గుండెల్లో నిద్రపోయిన ఫ్యాక్షనిస్ట్ వీరేంద్ర.
ఆనాడు నేను కొట్టిన సావు దెబ్బకు భయపడి సన్యాసి అయ్యావన్నమాట. ఇప్పుడు నన్నేం పీకుతావురా నువ్వు?
కత్తి పట్టకుండా బాంబులు విసరకుండా నిన్నంతం చేస్తాను. నీలాంటి ముఠా నాయకులకి ఈ సీమలో నిలవ నీడ లేకుండా చేస్తాను. నేను నిత్యం ఆరాధించే ఆ పరమశివుడి సాక్షిగా చెప్తున్నాను, రానున్నది మహాసంగ్రామం, జరగనున్నది శత్రు సంహారం. నేను ప్రాణాలతో వదలను. ఇలాంటి కత్తులో బాంబులు నా కంటి రెప్పని కూడా భయపెట్టలేవరా బచ్చా. నేను తలుచుకుంటే మిమ్మల్ని చంపడానికి నా పిడికిలి చాలు, ఎత్తులు కక్కుకొని చేస్తారు. జాగ్రత్త, జాగ్రత్త. వాడిని వేసేయాల్సిందే.
ఏందిరా వేసేది కడి? ఆడి సంగతి నీకేం తెలుసు?
భూపతి, మనల్ని నాశనం చేయడానికి ఏదో కుట్ర జరుగుతుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
నాగేంద్ర, శత్రువులు బుసలు కొడుతున్నప్పుడే కత్తులకు పదును పెట్టించు. అవసరమైతే రాసులు రాసులుగా బాంబులు చుట్టించు. భుజంగం, ఇలా ఖాళీగా ఎక్కడున్నా ఎక్కడికి తీసుకురా. ఎప్పుడు ఎక్కడ దొరుకుతా?